అస్త్రా అగ్రిటెక్ వారి జెడ్ గ్రోత్ ప్రమోటర్ ప్రత్తి మరియు మిరప పంటకు పంటకు పోషణ, పంట ఎదుగుదల, అధిక పూత, కాత, అధిక దిగుబడి, పంటకు ఆరోగ్యాన్నిస్తుంది, వేరు వ్యవస్థ వృద్ధి చేస్తుంది. Astra Agritech private limited, Hyderabad. Phone six three zero nine two nine seven one five eight.
అందరికీ నమస్తే అండి. దేవినేని అవినాష్ గారు అరెస్టు ముప్పు నుంచి తప్పించుకోవడానికి చాలా పాట్లు పడుతున్నారు. ప్రస్తుతానికి ఆయన పోలీసుల నుంచి తప్పించుకున్నారు, ఎక్కడో పరారయ్యారు, ఎక్కడెక్కడో తిరుగుతున్నారు. అయితే ముందస్తు బెయిల్ కోసం సుప్రీంకోర్టుకి వెళ్ళారు. యాక్చువల్లీ లాస్ట్ వీక్ హైకోర్టుకు వెళ్తే హైకోర్టు ఏమో ముందస్తు బెయిల్ పిటిషన్ కొట్టేసింది. ముందస్తు బెయిల్ ఇవ్వడానికి వీళ్ళు అర్హులు కాదు అని చెప్పి పోలీసులకు స్వేచ్ఛనిచ్చేసింది, వీళ్ళని అరెస్ట్ చేసుకోవచ్చు అని. సో వీళ్ళ మీద త్రీ జీరో సెవెన్ కేసులు కూడా ఉన్నాయి, అంటే చాలా పెద్ద కేసులు, నాన్ బెయిలబుల్ కేసులు. కాబట్టి ఆల్రెడీ ఈ కేసులో లేళ్ళ అప్పిరెడ్డి గారు అండ్ నందిగం సురేష్ గారు అరెస్ట్ అయ్యారు. సో ఇప్పుడు దేవినేని అవినాష్ గారు అండ్ ఇంకెవరున్నారు ఈ కేసులో, తలశిల రఘురామ్ అనుకుంటా ఆయన. సో వీళ్ళు తప్పించుకొని తిరుగుతున్నారంట, వీళ్ళు పోలీసులకు దొరకట్లేదు. యాక్చువల్లీ ఈయన బెంగళూరు బెంగళూరు వరకు బై రోడ్డు వెళ్ళి బెంగళూరు ఎయిర్పోర్ట్లో ఫ్లైట్ ఎక్కి ఢిల్లీ వరకు వెళ్ళారని, ఢిల్లీలో ఉన్నారని ఆ మధ్య పోలీసులు వెళ్ళారు మూడు రోజుల కిందట, కానీ దొరకలేదు. ఢిల్లీ మొత్తం గాలించారు కానీ దొరకలేదు. ఆ తర్వాత పోలీసులు వెనక్కి వచ్చేసారు. ఈయనేమో వేరే ప్రాంతాల్లో అక్కడెక్కడ నార్త్ ఇండియాలోనే తిరుగుతున్నారు అనేది పోలీసులకు ఉన్న అనుమానం, కానీ ఎక్కడ తిరుగుతున్నారు అనేది ఖచ్చితమైన సమాచారం లేదు. సో ఈలోగా ఈయన ఏం చేశారంటే సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు, బెయిల్ పిటిషన్ దాఖలు చేశారు, ముందస్తు బెయిల్ ఇప్పించండి అని. హైకోర్టు కొట్టేసిన తర్వాత సుప్రీంకోర్టుకు వెళ్ళారనమాట. మేబీ సుప్రీంకోర్టులో విచారణ జరుగుద్దా లేదా, లేదా సుప్రీంకోర్టు అసలు విచారణకే స్వీకరించదా, ఏం జరుగుద్దని చూడాలి. సో అసలు అంటే ఎంత ఘనకార్యమో చూసుకోండి, ఎంత వ్యవహారమో చూసుకోండి. పనికిమాలిన తప్పు చేసిందే పనికిమాలిన పని. అధికారంలో ఉన్నప్పుడు, అధికార పార్టీలో ఉన్నప్పుడు బాధ్యతగా ఉండకుండా, ప్రజలకు ఏదో చేసుకోకుండా ప్రతిపక్షాలను తిట్టడం వరకు ఓకే, ప్రతిపక్షాలను విమర్శించడం వరకు ఓకే, కానీ ప్రతిపక్షాల పార్టీ ఉండకూడదు, ప్రతిపక్ష పార్టీ మీద దాడి చేసే హక్కు ఎవరిచ్చారు? ఆ పార్టీని దాడి చేస్తే ఊరుకుంటారా? సో ప్రజాస్వామ్య దేశంలో ఉన్నాం మనం. ఖచ్చితంగా మనం ఒకటిస్తే తిరిగి రెండు కాయడానికి సిద్ధంగా ఉండాలి. ఆ పార్టీ, ఈ సూత్రం ఏ పార్టీకైనా వర్తిస్తుంది. ఈవెన్ ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అనుక అధికారంలో ఉండొచ్చు, వీళ్ళు ఒకటిస్తే రేపు పొద్దున భవిష్యత్తులో వాళ్ళు రెండు కాయడానికి సిద్ధంగా ఉండాలి. వాళ్ళకంటూ ఒక రోజు వస్తుంది కదా. సో ఇప్పుడు టీడీపీ గతంలో ప్రతిపక్షంలో ఉంది, వీళ్ళు అధికారంలో ఉన్నారు. వైసీపీ వాళ్ళు వాళ్ళ ఆఫీసుని పగలగొట్టారు, ధ్వంసం చేశారు. వాళ్ళు అధికారంలోకి వచ్చారు, ఎవరెవరు ధ్వంసం చేశారో వాళ్ళ మీద కేసులు పెట్టారు, అరెస్ట్ చేయడానికి చూస్తున్నారు, చట్టపరంగానే చర్యలు తీసుకోవాలని చూస్తున్నారు. వీళ్ళు దొరకట్లేదు, తప్పించుకుంటున్నారు, ఊరుకోరు కదా. సో అదే ఈ they actual Devineni Avinash గురించి మనం కూడా మనం చెప్పుకున్నాం. వీళ్ళ ఫ్యామిలీ ఏంటి, ఈయన హిస్టరీ ఏంటి, ఈయన చేస్తున్న రాజకీయం ఏంటి. పోటీ చేసిన రెండు ఎన్నికల్లో ఓడిపోయాడు ఆయన, ఇంకా భవిష్యత్తు కష్టమే దాదాపుగా. ఇప్పుడే ఈ కేసు ఒక మచ్చపడింది, ఒక పెద్ద మచ్చపడింది. సో ఇంకా అంత ఈజీగా అయితే బయటకు రాలేరు. సో దీంతోపాటు ఇంకా కొన్ని కేసులు కూడా ఉన్నాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ మీద చాలా కేసులు వెంటాడుతున్నాయి అన్నమాట. మేబీ సుప్రీంకోర్టుకి ఇంకో రెండు రోజుల్లో విచారణకు వచ్చే అవకాశం ఉంది. దీని మీద ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి వాళ్ళు, ఆంధ్రప్రదేశ్ హోంశాఖ దీనికి అఫిడవిట్ వేయాల్సి ఉంటుంది. అఫిడవిట్ వేస్తే చాలా స్పష్టంగా చెప్తారు, ఎందుకంటే వీళ్ళ దగ్గర ఆధారాలు ఉన్నాయి. ప్లస్ సుప్రీంకోర్టు దగ్గర ఒక రాజకీయ పార్టీ కార్యాలయ ధ్వంసం అనే వ్యవహారం వెళ్తేనే సిల్లీగా ఉంటుంది. పాపం కోర్టు వాళ్ళే అసలు విచారణకు స్వీకరిస్తారో కూడా లేదా లేదా కూడా తెలియదు, ఎందుకంటే అది చాలా అరుదైన సందర్భం, అది ఎక్కడా జరగదు కూడా. ఏమయ్యా మీరు అధికారంలో ఉన్నప్పుడు ప్రతిపక్షం వాళ్ళు పార్టీ ఆఫీస్ పగలగొట్టడం ఏంటి, ఆ ఆ కేసులో ఇంకా మేము బెయిల్ ఇవ్వడం ఏంటి అని అన్నా ఆశ్చర్యపోక్కర్లా. ఎందుకంటే సుప్రీంకోర్టుకి ఇటువంటి కేసులు వెళ్ళవు. మన రాష్ట్రంలోనే ఇటువంటి దరిద్రాలన్నీ జరుగుతాయి, మన రాష్ట్రం నుంచే ఇటువంటి చెత్త కేసులన్నీ సుప్రీంకోర్టుకు వెళ్తాయి. Thank you.